సమావేశానికి గంటలు కూడా స్వాగతం కలుపుతున్నారు ఈ సమావేశం వినీ మహానాడు రేపు అంటే మన గ్రామాల రోజులో అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీన జరగబోయే మహానాడు కోసం సంసిప్తం చేయడానికి ఏర్పాటు చేయడమే చేసిన కార్యక్రమమే ఈ మినీ మహానాడు భోగి తోటలో జరుపుతున్న ఈ మహానాడు చాలా ఈసాడు చాలా ప్రత్యేకమైనది మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాక్ష ప్రభుత్వం ఉంది మన మీద కేసులు పెట్టారు మనల్ని బెదిరించారు భయపెట్టారు అలానే మన ఆస్తుల్ని దోచుకున్నారు అలానే మన వ్యాపారం వ్యాపారం చేసుకోకుండా మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా విను చూపకుండా తెలుగుదేశం పార్టీ ఎవరైతే నాయకులు ఉంటారో కార్యకర్తలు చూపించి కేవలం కాదు నెల్లూరు జిల్లాలోనే కాదు మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం కేవలం తెలుగుదేశం పార్టీ ఇది మీకోసం ఏర్పాటు చేసిన మహానాడు గతంలో శ్రీ పార్టీని పెట్టి మొట్టమొదటిసారిగా ఏ విధంగా మహానాడు ఏర్పాటు చేసిన మళ్ళీ చెప్పబోతున్నాం దానికి రావాలి ఖచ్చితంగా ఏదైతే మనకి చూపించిన స్కూటీ పెద్ద మన పరి నమూరి కార్యక్రమాలు ఏదైతే మనం చూపించిన స్కూర్లో ఆ స్కూర్టీతో పాటు ఆయన మన పార్టీని కొన్ని పురాదలతో నేర్పించారు కడుపు బహిరంగ

అధ్యక్షుడు ఆయన కూడా ఏదైతే సిద్ధాంతంతో మన తెలుగుదేశం పార్టీ ఏర్పడిందో ఆ సిద్ధాంతాలు అన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ పేద కుటుంబాలు పేద మధ్య తరగతి కుటుంబాలు చదువుకున్న పిల్లలకి ఉపాధి అవకాశాలు లేక చదువుకోవడానికి వసతి లేకపోతే ఎన్నో ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలు పెట్టి వాళ్ళు చదువుకోవడమే కాకుండా ఐటీ విప్లవం తీసుకొచ్చి సామాన్య పేద మధ్య తరగతి కుటుంబాల్లో నుంచి లక్షల కోట్ల రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళు ఎదిగేదానికి

మనందరూ కూడా ఒక మార్గదర్శిగా నిలబడతారు ఈరోజు మనం ఒక ఎంపీ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో సంక్ష తీసుకొస్తున్నారు మన నియోజకవర్గానికి కాదు జిల్లాకే కాదు అలానే రాష్ట్రం కూడా అవసరమైన ఎన్నో పండి కేంద్రంలో ఆయన పరిచాలతో అలానే ఎంపీగా ఆయన బాధ్యులుగా మనకి

అభివృద్ధి చేయబడుతున్నారు మన పెద్దలు ఖచ్చితంగా నాకు ఇది ఎటువంటి ఏం లేదు నాన్న రోజుల్లో వేమిరెడ్డి ప్రమాద రెండు గారు వేలివి ప్రశాంత్ రెడ్డి గారు గోవం కేసు పర్గండి అభివృద్ధి చోటలో మట్టి చోడలో విభవణ లేదు ఖచ్చితంగా మాములు మాడచోడంలో మరిన్ని కంపెనీలో మరిన్ని పెట్టుబడులు గోవాం కేజో కండి తెలుగు జిల్లాకి ఖచ్చితంగా వస్తాయి చెప్పి వేరే దగ్గర వృద్ధులలో రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్న యువతకి ఇక్కడే ఉద్యోగం అని చెప్పి ఈ రోజు ఇచ్చినందుకు పెట్టు ప్రభాకర్ రెడ్డి గారికి ప్రశాంత్ రెడ్డి గారికి అలానే కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున వందల పార్టీ వందల పార్టీ కుటుంబలకి అలానే గ్రామ పార్టీ వారు అన్ని అలానే వివిధ హోదాల్లో ఎవరైతే ఎన్నికైన మీకు ఎటువంటి ప్రభుత్వ నియోజకవర్గానికి మీకు ఎప్పుడో ఎటువంటి కావాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అండగా ఉంటుంది రేపు రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత రెడ్డి గారు